Hello friends, welcome back to our channel. Rajasthan రాష్ట్రంలోని బికనేర్ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో దేశ్నోక్ వద్ద ఉన్న కర్ణీమాత ఆలయం ప్రపంచంలోని వింతైన దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయంలో దాదాపు ఇరవై వేలకు పైగా ఎలుకలున్నాయి. ఇవి ఆలయ ప్రాంగణంలోనే తింటాయి, అక్కడే నివసిస్తాయి. ఈ ఆలయానికి అధిక సంఖ్యలో వచ్చే భక్తులు వీటిని పూజిస్తారు. ఈ పవిత్ర ప్రాణులను కబాస్ అని కూడా పిలుస్తారు. వీటిని దర్శించుకొని తమ భక్తిని చాటుకునేందుకు దూర ప్రాంతాల నుండి చాలా మంది భక్తులు వస్తారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఆలయంలో తలుపు హ్యాండిల్స్ నుండి గ్రిల్స్, పాలరాయి నిర్మాణాల వైపున్న అంచుల వరకు కూడా ఎలుకలు ఖచ్చితంగా ప్రతి చోట ఉంటాయి. ఆలయంలో చెల్లాచెదురుగా ఉన్న పాలు, కొబ్బరి చిప్పలు, అనేక ఇతర ఆహార పదార్థాల చుట్టూ ఇవి డజన్ల కొద్దీ కనిపిస్తాయి. ఈ ఎలుకలు మీ కాళ్ల క్రింద పడకుండా జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది. పొరపాటున ఏదైనా ఎలుక కాళ్ల కింద పడి మరణిస్తే అపవిత్రతకు కారణమైన వ్యక్తి ఆ ఎలుక విగ్రహాన్ని ఘన బంగారంతో తయారు చేయించి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఎలుకలను చాలా భద్రంగా చూసుకుంటారు. ఇతర జంతువులు, పక్షుల నుండి ఎలుకలను సురక్షితంగా ఉంచడానికి ఆలయ ప్రాంగణంలో వైర్లు మరియు గ్రిల్స్ను ఏర్పాటు చేశారు. ఈ దేవాలయంలో కుటుంబాలతో శాశ్వతంగా నివసించే పూజారులు, సంరక్షకులు ఉన్నారు. వీరు ఎలుకలకు ఆహారం ఇవ్వడంతో పాటు వాటి విసర్జనను కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉంటారు. శక్తికి, విజయానికి మూలమైన దుర్గాదేవి యొక్క ఉపాసకురాలు కర్ణీమాత. పద్నాలుగవ శతాబ్దం కాలం నాటి ఈమె దాదాపు నూట యాభై సంవత్సరాలు జీవించినట్లు చెబుతారు. కర్ణీమాతకు చిన్నతనం నుండి ఉన్న అంతేంద్రియ శక్తుల కారణంగా ప్రజల కష్టాలను తొలగిస్తూ ఉండేది. దీంతో ప్రజలంతా ఆమెను దేవతగా కొలిచేవారు. ఒకరోజు అకస్మాత్తుగా కర్ణీమాత అదృశ్యం కావడంతో భక్తులు ఆమె ఇంటి వద్దే ఆలయం నిర్మించి పూజలు చేయడం ప్రారంభించారు. తర్వాత కర్ణీమాత భక్తులకు సాక్షాత్కరించి వారితో మాట్లాడుతూ తన వంశస్థులంతా త్వరలోనే చనిపోతారని, వారంతా తిరిగి ఎలుకలుగా జన్మించి ఆలయంలోనే ఉంటారని, వారిని సేవిస్తూ ధన్యులు కమ్మని అనుగ్రహించిందట. అప్పటి నుండి ఇక్కడ వేలాది సంఖ్యలో నల్ల ఎలుకలు ఉన్నట్లు చెబుతారు. బికనేర్ చేరుకోవడానికి సమీప విమానాశ్రయం జోధ్పూర్ అంతర్జాతీయ విమానాశ్రయం. ఇది సుమారు రెండు వందల యాభై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.